అక్షయ్ వాళ్ళ అమ్మ పార్వతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి పార్వతి ఏమైంది, రాజేంద్ర ఏమైనా అన్నాడా, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ అమ్మ పార్వతమ్మ ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, మీ మీ అబ్బాయి చేసిన పనికే ఇలా ఏడుస్తున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు అక్షయ్ సొంత కొడుకులాగానే చూసుకున్నాను, కానీ ఇప్పుడు అతను వేరు చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎందుకే అలాంటి భేదాభిప్రాయాలు వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్వతమ్మ ఇలా అంటూ ఉంటుంది, అవునత్తయ్య, ఎందుకంటే ఇన్నాళ్ళు నేను తనని నా సొంత కొడుకులాగానే చూసుకున్నాను. ఏమాత్రం కూడా నేను వేరు చేయలేదు, వేరు చేసే అవకా ఉద్దేశం కూడా నాకు రాలేదు. అలాంటిది ఇప్పుడు ఆయన అక్షయ్ పేరు మీద సగం ఆస్తిని రాసి అక్షయ్ని వేరు చేసి దూరం పెడదాం అనుకుంటున్నారు. ఆయన చేసిన పని నాకు అస్సలు నచ్చలేదు. అయినా అక్షయ్ని నేను వదిలి ఉండలేను. అక్షయ్ని నా సొంత కొడుకు లెక్కనే నేను చూసుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఆయన ఆస్తిని ఆస్తి ఆస్తిలో సగం వాటాని అక్షయ్కి రాసి అక్షయ్ని ఇక్కడి నుంచి పంపించేయాలని చూస్తున్నారు. నాకు ఇది అస్సలు నచ్చలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బామ్మ అయితే, నువ్వేం బాధపడకు అక్షయ్ నీ సొంత కొడుకులా నువ్వు ఎంత ప్రేమగా చూసుకున్నావో అంతే ప్రేమ నీకు దక్కుతుంది. నువ్వేం బాధపడకు, వాడు ఎందుకు అలా చేశాడో నేను అడిగి చూస్తాను. అయినా అక్షయ్ ఎందుకు తను వేరు చేయాలనుకుంటాడు? రాజేంద్ర మనసేమీ అలాంటిది కాదులే, రాజేంద్ర కూడా ఏం చేయడు, అక్షయ్ మీ కొడుకు మాత్రమే అని చెప్పి బామ్మ అయితే పార్వతమ్మకి నచ్చ చెప్తుంది. Please subscribe.